అందరికీ నమస్కారం. బ్రహ్మశ్రీ నూజిళ్ళ లక్ష్మీనరసింహం గారు రచించినటువంటి సత్యము ధర్మము ఈ వ్యాసాన్ని నా గళం ద్వారా వినిపించే ప్రయత్నం చేస్తున్నాను. హిందూ బంధువులారా, మనకు అనాది నుండి వస్తున్న ఆచరించి తీరాల్సినవి రెండే రెండు. అవి సత్యము, ధర్మము. మిగిలిన ధర్మాలన్నీ ఈ రెండిట్లో అంతర్గతమైనవే. వీనిని అర్థం చేసుకుని సమన్వయంతో సంచరించిన వాడు మానవుడు దేవుడవుతాడు. ఆనాడు మానవుడా నీవే దేవుడవని మరువకము అన్న శ్రీ స్వామి రామతీర్థ మాట యథార్థమవుతుంది. సోహం వాదం తథ్యమవుతుంది. మానవ జాతికది పథ్యమవుతుంది. సత్యమనే శబ్దానికి సత్సు సాధుషు భవం సత్యం అని శాస్త్రం నిర్వచనం చేసింది. అంటే సత్పురుషుల యందు ఉండునది అని అర్థం. ఏతావతా దాన్ని తిరిగేస్తే సత్యం కలవారే సత్పురుషులనేది స్పష్టమవుతుంది. అదీగాక సత్యం భగవంతుని స్వరూపం, భగవంతుడు సత్యస్వరూపుడు. అందుకనే సత్యాన్ని పాలించి పాటించేవారు పుణ్యాన్ని పొందుతారు, అది లేనివారు పాపాన్ని పొందుతారు. దాన్నే ఈ రీతిగా శాస్త్రం పలికింది. నాస్తి సత్యాత్ పరో ధర్మః నానృతాత్ పాతకం పరం స్థితిశ్చ లోకధర్మశ్చ తస్మాత్ సత్యం విశిష్యతే. సత్యం స్వర్గస్య సోపానం పారావారస్య నౌరివ. సత్యం కన్నా మిన్నయైనది లేదు, అసత్యం కన్నా మించిన పాపం లేదు. లోకస్థితికి సత్యమే మూలం, అదే లోకానికి ఆచరణీయం కూడా. సముద్రానికి నావలాగా సత్యమే స్వర్గానికి సోపానం. అందుకే సృష్టి చరిత్రలో కానీ మానవ చరిత్రలో కానీ సత్యానికి అంత విశిష్ట స్థానం ఏర్పడింది. హిందూ జాతికి వేదం ప్రమాణ ధర్మ గ్రంథం కనుక విశ్వసించి తీరాలి. ఏ మత ప్రవక్తలైనా దీనికి మించిన విషయాన్ని చెప్పలేక ఇదే సూత్రాన్ని పదాల మార్పులో ప్రచారం చేశారు. అంతకన్నా దిక్కు లేదు. కారణం ఏమిటంటే సృష్టి ప్రారంభం నుండి పరమాత్మ నిర్మాణంలో జరిగిన వింతలు, జరగవలసిన విషయాలు విపులంగా విస్పష్టంగా అద్దంలో వలె చూపించిన గ్రంథాలు వేద శాస్త్రాలు. అవే మన సంస్కృతి స్వరూపాలు. ఇతర మతాలు కానీ సంస్కృతులు కానీ కొన్ని వందల ఏండ్ల క్రితం తలెత్తి సాగినవే. అభిమానంతో చెప్పుకోవటం లేదు, ఒప్పుకోవటం లేదు, కానీ అవి మనలను అనుకరించినవే. మనం వాటిని అనుకరించాల్సిన అవసరం ఎంతమాత్రం లేదు.
అంటే మన వేదం సత్యం వద, నిజం చెప్పు, సత్యాన్న ప్రమదితవ్యం, సత్యం విషయంలో పొరపాటు పనికిరాదు, సత్యం బ్రూయాత్, నిజమే పలకాలి, నానృతం బ్రూయాత్, అసత్యమాడకూడదు అని శాసన రూపంలోనూ ఉపదేశ రూపంలోనూ కూడా బోధించింది. అదే కాక సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ న బ్రూయాత్ సత్యమప్రియం ప్రియంతు నానృతం బ్రూయాత్ ఏష ధర్మ సనాతనః. నిజం పలకాలి, ఇష్టంగా పలకాలి. అప్రియమైనది సత్యమైనను చెప్పకూడదు. ప్రియం కదా అని అసత్యం చెప్పకూడదు. ఇదే సనాతన ధర్మం, సృష్టి ఆది నుండి వచ్చే ధర్మం అని ప్రమాణం. పంచమ వేదమని ప్రసిద్ధి నుండి భగవద్ అవతారమూర్తి అయిన వేదవ్యాసుని చేత రచించబడినటువంటి మహాభారతంలో సత్యాన్ని గురించి ఏం చెప్పబడిందంటే, వరం కూపసతాత్వాపి వరం వాపి సతాత్క్రతు వరం క్రతు సతాత్పుత్ర సత్యం పుత్రశతాత్వరం. నూరు మంచినీటి నూతుల కన్నా ఒక దిగుడు బావి మేలు, నూరు బావుల కన్నా మంచి యజ్ఞము మేలు, నూరు యజ్ఞాల కన్నా ఒక సుపుత్రుడు, నూరుగురు సుపుత్రుల కన్నా ఒక సత్యవాక్యము గొప్పది. అశ్వమేధ సహస్రంచ సత్యం చ తులయాధృతం అశ్వమేధ సహస్రార్థి సత్యమేవ విశిష్యతే. వెయ్యి అశ్వమేధ యజ్ఞముల ఫలితం ఒకవైపున, సత్యాన్ని ఒకవైపున త్రాసులో పెట్టి తూస్తే సత్యమే బరువుగా ఉంటుంది. సర్వవేదాదిగమనం సర్వతీర్థావగాహనం సత్యం తవచనం రాజన్ సమం వాస్యాన్నవాసమం. సర్వవేదాలు చదివిన ఫలితం, పుణ్యతీర్థాలన్నీ సేవించిన ఫలితం కూడా సత్యంతో సరిపోవు. నాస్తి సత్యసమో ధర్మః న సత్యాత్ విద్యతే పరం సహి తీవ్రతరం కించిత్ అనృతాదిహ విద్యతే. సత్యానికి మించిన ధర్మం లేదు, సత్యం కన్నా సర్వశ్రేష్టమైనది లేదు, అసత్యం కన్నా తీక్షణమైనది దారుణమైనది లేదు. సత్యం పరబ్రహ్మ సత్యం చ సమయ పరః సత్యం పరబ్రహ్మ స్వరూపం. సత్యవాక్య పరిపాలనమే సర్వశ్రేష్టం. అందుకు సత్యాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ విడవకూడదు. ప్రాణాలనైనా త్యజించడానికి సిద్ధపడి సత్యాన్ని మాత్రం విడిచిపెట్టక సువర్ణాక్షర చరిత్రలో స్థానం సంపాదించుకున్న మహామహుల చరిత్రలెన్నో గత చరిత్రలో కనిపిస్తున్నాయి, వినిపిస్తున్నాయి. సత్యానికి ఏమాత్రం తీసిపోనిది ఈ ధర్మం. ధర్మ శబ్దానికి ధరతి విశ్వం ధర్మం దృగ్ధరణే అని శాస్త్రం నిర్వచించింది. అనగా ప్రపంచాన్ని ధరించేది అని అర్థం. దీనినే ధారణాత్ ధర్మమిత్యాహు. మనం దానిని ధరించుట చేతను, అనగా ఆచరించుట చేతను, దాని చేత ధరింపబడుట చేతను, అనగా మనలను రక్షించుట చేతను ఆ అర్థం సార్థకమైంది. అందుకే అన్నారు ధర్మో రక్షతి రక్షిత అని. మన చేత రక్షింపబడిన నాడు ధర్మం మనల్ని రక్షిస్తుంది అని చెప్పబడింది. అంటే ధర్మ మార్గంలో నడిచిన వానిని సుఖశాంతులు, శాశ్వత కీర్తి, ఆముష్మిక లోకాలు కలుగుతాయి. ధర్మబద్ధమైన రాజ్యంలోనే ప్రజలు సుఖజీవనం గడపగలుగుతారు, ఈతి బాధ ఉండవు. అంతేకాకుండా ధర్మశ్చ జానాత్ నరస్య వృత్తం, మానవులు ఏ పని చేసినా చాటునా మాటునా చేసినా ఎవరు చూడలేనని సుకృత దుష్కృతాలను తెలుసుకుని యమునికి సాక్ష్యమిస్తుంది ధర్మం. అందుకే ఈ ధర్మం విషయంలో జాగ్రత్తగా ఉండాలి, కళ్ళు తెరుచుకొని ఉండాలి. కనుకనే ధర్మం చర, ధర్మమునాచరించు, ధర్మాన్న ప్రమదితవ్యం, ధర్మ విషయంలో పొరపాటు పనికిరాదు మొదలైన ఉపదేశ అంటే శాసన వాక్యాలెన్నో వేదశాస్త్రాలు వివరించాయి. ఈ ధర్మానికి ధృతి క్షమాదమోస్తేయం శౌచమింద్రియ నిగ్రహ ధీర్విద్యా సత్యమక్రోధో దశకం ధర్మలక్షణం అని పది లక్షణాలు ఉన్నాయి అని చెప్పబడింది. ధర్మ, అర్థ, కామ, మోక్షములనే పురుషార్థాలు నాలుగు. అంటే పురుషార్థాలు అంటే పురుషులు, మానవులు సాధించాల్సినటువంటి విషయాలు. వానినే చతుర్విధ పురుషార్థాలు అంటారు. అందులో మొట్టమొదటిది ధర్మం. ధర్మహీనమైన ఏ పని కూడా మానవులకు శ్రేయస్సును కానీ విశ్వ కళ్యాణాన్ని కానీ కలిగించలేదు. ధర్మేణ హీనా పశుభిః సమానా. ధర్మహీనులైన ప్రజలు పశువులతో సమానులవుతారు. ఎందుకంటే ఆహారము, నిద్ర, భయము, మైథునము అంటే దాంపత్య సుఖము అనేవి పశువులకి మానవులకి సమానమే. ఇక తేడా ఏంటయ్యా ఇరువురికి అంటే ధర్మమే. యుక్తాయుక్తములు ఎరిగి ధర్మ మార్గంలో సంచరించి ఈ లోకంలో కీర్తి, పరలోకంలో పుణ్యలోకాలు పొందడానికి అర్హత మానవునిలో ఉంది. అది జంతువులలో లోపం కనుకనే ధర్మహీనులైతే మనుష్యులు పశువులవుతారు. ఇంత విశిష్టత కలిగి ఉండబట్టే ధర్మానికి చరిత్రలో సత్యంతో సమానమైన స్థానం కలిగింది. సత్య ధర్మాలు విడివడని జంట అని చెప్పచ్చు కూడా శబ్దంలోనే. కానీ ఆలోచించి చూస్తే అర్థంలో కూడా ఏకత్వాన్ని రూపొందించుకున్న జంట అయింది. అందుకనే సత్యం వద ధర్మం చర, సత్యాన్న ప్రమదితత్యం ధర్మాన్న ప్రమదితవ్యం అని వేదంలో వెనువెంటనే ప్రయోగం జరిగింది. అంతేకాదు, యతో ధర్మ తతో జయ, ధర్మమున్న వైపే జయం కలుగుతుంది. శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో ధర్మావిరుద్ధో భూతానాం కామోస్మి భరతర్షభ, ధర్మానికి విరుద్ధం కాని కామం నా స్వరూపం అని చెప్పాడు. ఏతావత దీని వలన గ్రహించాల్సింది ఏంటంటే, ధర్మానికి విరుద్ధమైన ఏ పని శ్రేయస్సును ఆపాదించదు. ధర్మబద్ధమైన కార్యమే ఇహపర సాధనం అవుతుంది. అందుకే ధర్మాన్ని మనం ధరిస్తే అది మన్ని ధరిస్తుందని చెప్పడం జరిగింది. సంస్కృతికి మూలస్తంభాలైనటువంటి సత్య ధర్మాలకు దూరుడై మానవుడు జీవించలేడు. జీవించినా ఇహపర దూరుడై మాత్రమే జీవించగలుగుతాడు. అది మానవునికి లక్షణం కానే కాదు. మానవత్వానికి మాయని మచ్చ, పశుత్వానికి రచ్చపట్టు. మానవుడు దైవంగా మారాలి కానీ పశువుగా మారకూడదు కదా. మనం చేసే ప్రతి పని మంచికే జరగాలి కానీ చెడ్డకు కాదు. అందుకే ఒక ఆధునిక కవి అంటాడు, చంద్రలోకపు యాత్రకై ధీశక్తులను వెచ్చించు కన్నా మానవుని దైవముగా మార్చెడి మార్గములు వెదకుటియే మిన్నా అని చెప్పాడు. ఆ మార్గాలే సత్యధర్మాలు. కనుక హిందూ బంధువులారా, వీని స్వరూపాన్ని పూర్తిగా అవగాహన చేసుకోండి, ఆచరణలో చూపించండి. నడుం కట్టి దీక్ష పట్టి ముందడుగు వేస్తే మన సంస్కృతిని మనం ఎందుకు ఉద్ధరించుకోలేం? ఎన్నెన్ని పశుశక్తులు రక్కసి శక్తులు ఎదుర్కొన్నా, అణగత్రొక్కే ప్రయత్నించినా నశించని మన మత సంస్కృతులు మేమున్నాము అంటే చాలు, వాని కాళ్ల మీద అవే నిలబడగలవు. అదే హిందూ మతంలోని ఘనత, గొప్పతనం.
సత్యేన ధార్యతే పృథ్వీ సత్యేన తపతే రవిః సత్యేన వాయవో యాంతి సర్వం సత్యే ప్రతిష్ఠితం. సత్యం చేత భూమి ధరించబడుతుంది. సూర్యుడు సత్యం చేతనే వెలుగుతున్నాడు. సత్యం చేతనే వాయువు వీస్తోంది. సమస్తము సత్యమునందే ఇమిడి ఉన్నది కనుక అందరూ సత్యాన్నే పలకవలెను, సత్యంగానే ప్రవర్తించవలెను. ఈ వ్యాసాన్ని అందించిన వారు బ్రహ్మశ్రీ నూజిళ్ళ లక్ష్మీ నరసింహం గారు. దాన్ని నా గళం ద్వారా వినిపించిన భాగ్యాన్ని అందుకున్నందుకు సంతోషిస్తూ విన్న మీ అందరికీ కూడా ధన్యవాదాలతో మీ నూజెళ్ళ సూరిబాబు.